ప్రజెంట్ మనకి ఎక్కడ చూస్తున్నా సరే క్రికెట్ మ్యాచ్ హడావిడైతే చాలా ఎక్కువగా ఉందనే విషయం మన అందరికీ తెలిసిందే. ప్రతిరోజు కూడా టీవీలకు అతుక్కుపోయి సెల్లల్లో కూడా లైవ్ చూస్తూ ఉన్నారు క్రికెట్ మ్యాచ్ గురించి. అయితే గీతా శంకరం మూవీ డైరెక్టర్ రుద్ర గారు ఇప్పుడు ఆయన పేరు లక్ష్మణ్గా మార్చుకోవడం జరిగింది. అయితే ఆయన ఈ క్రికెట్ మ్యాచ్ అనంతరం గీతా శంకరం అప్డేట్ త్వరలోనే మీకు ఇస్తామంటూ ఒక పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా క్రికెట్ పరంగా టీమిండియాకి best of luck wishes from Geetha Shankaram movie అంటూ మరొక పోస్ట్ను కూడా పెట్టడం జరిగింది. అయితే Rishi సార్ తీర్థరూపతండే వారికి సినిమా కంటే ముందుగానే గీతా శంకరం మూవీ షూటింగ్ స్టార్ట్ అయినప్పటికీ కాస్త మధ్య మధ్యలో ల్యాగ్, అంతేకాకుండా మధ్య మధ్యలో ఆగిపోవడం కారణంతో గీతా శంకరం మూవీ అయితే ప్రజెంట్ షూటింగ్లో వెనకబడిపోయిందనే చెప్పుకోవాలి తీర్థరూపతండే వారికి మూవీతో పోల్చితే. తీర్థరూపతండే వారికి మూవీ ఆల్మోస్ట్ 3 షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకుని 4th schedule కూడా ప్రజెంట్ జరుగుతూ ఉంది. ఆ విషయం కూడా మనకు తెలిసిందే. ఓకే, గీతా శంకరం మూవీ కూడా రీస్టార్ట్ అయ్యిందంటే షూటింగ్ త్వరలోనే ఆ మూవీ కూడా మొత్తం షూటింగ్ కంప్లీట్ చేసిన త్వరలోనే 2 మూవీస్ థియేటర్స్లోకి వస్తాయని మనకు కూడా తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.